హలో గాయస్ వెల్కమ్ టు హమ్ యూట్యూబ్ ఛానల్ ఈరోజు మనం డిస్కస్ చేయబోయేది టాపిక్ సిక్స్ ఈజ్ ఆర్ ప్లేస్ అబ్జెక్ట్ అడ్జెక్టివ్ ఈజ్ ఆర్ ప్లస్ అడ్జెక్టివ్ సక్సెస్ఫుల్గా టాపిక్ ఫైవ్ ఫైవ్ టాపిక్స్ అయిపోయాయి ఇప్పుడు మన సిక్స్త్ టాపిక్ డిస్కస్ చేద్దాం ఈ టాపిక్స్ వల్ల మీకు కాస్త ఎంతో కొంత ఇంగ్లీష్ వస్తుందని నేను అనుకుంటున్నాను ప్లీజ్ కామెంట్ చేయండి ఫస్ట్ క్వశ్చన్ ఈజ్ బ్రింజల్ కర్రీ టేస్టీ ఈజ్ బ్రింజల్ కర్రీ టేస్టీ వంకాయ కూర రుచిగా ఉందా ఎస్ బ్రింజల్ కర్రీ ఈజ్ టేస్టీ ఎస్ బ్రింజల్ కర్రీ ఈజ్ టేస్టీ అవును వంకాయ కూర రుచిగా ఉంది సెకండ్ క్వశ్చన్ ఆర్ దిస్ ఫ్రెష్ లేడీస్ ఫింగర్ ఆర్ దిస్ ఫ్రెష్ లేడీస్ ఫింగర్ ఇవి తాజా బెండకాయలేనా ఇవి తాజా బెండకాయలేనా ఎస్ దిస్ ఆర్ ఫ్రెష్ లేడీస్ ఫింగర్ ఎస్ దిస్ ఆర్ ఫ్రెష్ లేడీస్ ఫింగర్ అవును ఇవి తాజా బెండకాయలు థర్డ్ క్వశ్చన్ ఈజ్ యువర్ ఫ్రెండ్ సిక్ ఈజ్ యువర్ ఫ్రెండ్ సిక్ మీ ఫ్రెండ్ అనారోగ్యంగా ఉన్నాడా నో మై ఫ్రెండ్ ఈజ్ నాట్ సిక్ నో మై ఫ్రెండ్ ఈజ్ నాట్ సిక్ లేదు నా స్నేహితుడు అనారోగ్యంగా లేడు ఫోర్త్ క్వశ్చన్ ఆర్ యువర్ లెసన్స్ ఓవర్ ఆర్ యువర్ లెసన్స్ ఓవర్ మీ పాఠాలు అయిపోయినాయా మై లెసన్స్ ఆర్ నాట్ ఓవర్ మై లెసన్స్ ఆర్ నాట్ ఓవర్ నా పాఠాలు అయిపోలేవు ఫిఫ్త్ క్వశ్చన్ ఈజ్ యువర్ స్కూల్ బ్యాగ్ హెవీ ఈజ్ యువర్ స్కూల్ బ్యాగ్ హెవీ నీ స్కూల్ బ్యాగు బరువుగా బరువు ఉందా నో ఇట్ ఈజ్ లైట్ నో ఇట్ ఈజ్ లైట్ లేదు అది తేలికగా ఉంది ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి షేర్ చేయండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఆల్బ గంట సింబల్ ప్రెస్ చేయడం మర్చిపోకండి ఓకే థ్యాంక్ యూ ఫ్రెండ్స్